Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ లక్ష్మిని సుభాష్ షూట్ చేయడంతో లోయలోకి పడిపోతారు. వాళ్ళిద్దరూ చనిపోయారని చెప్పి సుభాష్ రౌడీలతో అక్కడి నుండి వెళ్ళిపోతారు. అటువైపుగా వస్తున్న కోయదొరలు, గూడెం దొరలు వాళ్ళిద్దరినీ చూసి గూడెంకి తీసుకువెళ్ళి లక్ష్మి అలాగే విహారికి వైద్యం చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా యమునకి మనసు శంకిస్తూ ఉంటుంది. ఎందుకు ఎందుకు విహారీ పదే పదే గుర్తుకొస్తున్నారు? గుడికి వెళ్ళాలి అని చెప్పి యమున గుడికి వచ్చి దైవ దర్శనం చేసుకుని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో స్వామీజీ తనకి కనిపిస్తారు. స్వామీజీ, మిమ్మల్ని కలుస్తాను అనుకోలేదు, ప్రాణం తిరిగి వచ్చినట్టు అనిపించింది అనగానే, చూడమ్మా, నువ్వు నన్ను కలవలేదు, నేనే నిన్ను చూశాను. నిన్ను చూస్తూ ఉంటే మనసు నిండా బాధపడుతూ ఉన్నావు, తప్పు చేశానని తల్లడిల్లిపోతున్నావు తల్లి అని అంటారు. అవును స్వామి, అవును స్వామి, అనుకోకుండా నా భర్త దూరమయ్యాడు, ఇప్పుడు నా కొడుకు ప్రమాదంలో ఉన్నట్టు అనిపిస్తుంది అనగానే, అవునమ్మా, నీ కొడుకు ప్రమాదంలోనే ఉన్నాడు, కానీ తన పక్క తన భార్య ఉంది. తన భార్య జాతకంలో సుమంగళి యోగం ఉంది, అంటే తన భర్తని ఖచ్చితంగా కాపాడుకుంటుంది. స్వామి, నా కొడుకు ముంబై వెళ్ళాడు, ఫోన్ చేయటం లేదు, నా కోడలు తనతో పాటు వెళ్ళలేదు అనగానే, చూడమ్మా, నువ్వు కోడలు అనుకున్న వ్యక్తి తన భార్య కాదు, తను అసలు సిసిలైన భార్య తన వెంటే ఉంది, కష్టాల్లో ఉంది, తనని క్షేమంగా ఒడ్డుకు చేర్చింది. ఇక నువ్వు నీ కొడుకు గురించి ఆలోచించద్దు, త్వరలో నీ కోడలు కడుపు పండబోతుంది, దానికోసం నువ్వు సంతోషంగా ఉండాలి, నీ కోడలి కడుపునే నీ భర్త పుట్టబోతున్నాడు అని చెప్పి స్వామీజీ చెప్పడంతో యమున ఆలోచనలో పడుతుంది. అంటే కనక మహాలక్ష్మినే నా కోడలా, అసలైన కోడలా, మరి సహస్రుని కూడా పెళ్లి చేసుకున్నాడు కదా అని అనుకుంటుంది. చూడమ్మా, కొన్ని కొన్నిసార్లు పెళ్ళిళ్ళయ్యాయని భ్రమలో ఉంటాము, కానీ ఆ పరమాత్మకే తెలుస్తుంది ఆ పెళ్ళి ఎటువంటి ఎటువంటి పరిస్థితిలో నీ కొడుకు చేసుకున్నాడు అన్నది ఆ భగవంతుడికే తెలుస్తుంది. అన్ని నిజాలు త్వరలో నీకు అర్థమవుతాయి అని చెప్పి ఇక స్వామీజీ వెళ్ళడంతో యమున చాలా సంతోషపడుతుంది. నేనే నేనే లక్ష్మిని ఇంటి నుండి వెళ్ళమన్నాను, కానీ నా కొడుకుకు తోడుగా లక్ష్మి కూడా బొంబాయి వెళ్ళిందా?
అని మనసులో అనుకుంటూ మరోసారి దేవునికి మొక్కుకుంటూ ఇంటికి వెళ్తుంది యమున. ఇది ఇలా ఉండగా విహారీ లక్ష్మి లక్ష్మికి కోయ గూడెం ద్వారా వైద్యం చేశాక, కూనా నువ్వు ఈ గూడెంకే వచ్చి ఇదిగో నీ భర్తతో పోయిన సంవత్సరం పెళ్లి రోజు చేసుకున్నావు, ఇప్పుడు అదే సమయానికి మా గూడెంకి మీరు చేరారు, మిమ్మల్ని ఎవరు ఎవరిలా చంపాలని ప్రయత్నం చేశారు కూనా అనగానే ఇక విహారీ అంటారు, నిజంగా మనుషులు అందరూ ఒకేలా ఎందుకు ఉండరు అనుకుంటాము, కొంతమంది మంచివారు ఉంటారు, కొంతమంది చెడ్డవారు ఉంటారు. మా గాయాలు తగ్గించి మమ్మల్ని మామూలు స్థితికి తీసుకొచ్చారు. ఈ రోజుకి రెండు రోజులైంది. ఇప్పుడు మా ఇంట్లో మా గురించి కంగారు పడుతుంటారు, అందుగురించే మేం మా ఇంటికి వెళ్ళబోతున్నాం అని అంటారు విహారీ. బాబు అమ్మాయితో జాగ్రత్త, అలాగే అమ్మాయి మీరు ఎప్పుడు ఇలాగే కలిసి ఉండాలి అని అంటారు ఇక గూడెం దొర. ఇక గూడెం దొరికి నమస్కారం పెట్టి విహారీ లక్ష్మి గూడెం నుండి బయటికి వస్తారు. లక్ష్మి మనల్ని చంపాలనుకున్నారు, అలాగే నా చేత ఖచ్చితంగా ఆస్తి పేపర్లపై సంతకాలు చేయించాలనుకున్నారు, దీనంతటికి కారణం ఎవరయ్యుంటారు అనగానే విహారీ గారు నేనొకటి చెప్తాను, మీరు నమ్ముతారా అని అంటుంది లక్ష్మి. ఎందుకు నమ్మను లక్ష్మి, నీ ప్రాణాలు తెగించి నువ్వు మాత్రమే నన్ను కాపాడావు, అలాంటి నీ మాట నమ్మకపోతే నేను మనిషినే కాదు అని అంటారు. విహారీ గారు మీరు ఎక్కడికి బయలుదేరారు అని అంటుంది లక్ష్మి. ముంబైకి, ఎందుకంటే వంద కోట్లు ఫండ్స్ ఎక్కడ మాయమయ్యాయి అన్నది ముంబైలోనే తెలుస్తుంది. ఎందుకంటే మన బ్రాంచ్కి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అక్కడే ఉంటుంది. అలాగే మన బ్రాంచీలో వర్క్ చేసే ప్రతి ఒక్కరి డీటెయిల్స్ అక్కడ కనిపిస్తాయి. అప్పుడు ఈజీగా మనం అని అంటారు. అవును విహారీ గారు, అలా అయితే మనం ముంబై వెళ్ళాలి అనగానే నాకు తెలిసిన ఫ్రెండ్కి ఫోన్ చేస్తాను, ఇద్దరం ఫ్లైట్లో ముంబై వెళ్దాము అని అంటారు. తప్పకుండా అని చెప్పి ఇక విహారీ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఏరోప్లేన్ టికెట్స్ బుక్ చేసుకొని ముంబై వెళ్తారు విహారీ అలాగే లక్ష్మి. ముంబైలో అన్ని నిజాలు తెలుసుకుంటారు. ఇక అర్థమవుతుంది విహారీకి, లక్ష్మి అయిన వారే యముడు యమరూపంలో మన మీద పాసం విసిరారు, అంబిక అత్తయ్యే ఇదంతా చేసింది, మన వీక్రాఫ్ట్ సొసైటీకి వచ్చిన ఫండ్స్ అన్నీ తన అకౌంట్లోనే సుభాష్తో చేయించింది, వెరీ క్లియర్గా డీటెయిల్స్ అనేవి సంపాదించాము అని అంటారు.
విహారీ గారు ఇప్పుడు ఏం చేస్తారు అని అంటుంది. అంబిక అత్తయ్యని జైలుకు పంపించాలి, ఆ సుభాష్ని కూడా జైలుకు పంపించాలి, నాతో ఆస్తిని కూడా రాయించుకోవాలనుకుంది అని చెప్పి అంటారు. విహారీ గారు తొందరపడద్దు, ఎందుకంటే కుటుంబం అన్నది చాలా ముఖ్యం. ఇక కుటుంబంలో పొరలు వచ్చాయంటే అవి ఎప్పటికీ అతుక్కోవు. అందుకే మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అంబిక అమ్మనే మీరు నిలదీయండి, ఆ వంద కోట్లు స్కామ్ ఎందుకు చేశారని అడగండి అని అంటుంది. లేదు లక్ష్మి, ఇంకా ఇంకా అంబిక అత్తయ్యకి అవకాశం ఇస్తే మనిద్దరినీ ప్రాణాలతో ఉంచదు. కానీ తనకేం కావాలి అన్నది నేను నేను ఇంట్లోనే తేల్చుకుంటాను అని అంటూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా అంబిక దగ్గరికి వస్తారు సుభాష్. అంబిక ఇద్దరూ చచ్చిపోయారు, రెండు రోజులైంది, అయినా ఎక్కడా ఎక్కడా డౌట్ రాలేదు. మనమే కిడ్నాప్ చేసి ఇక లోయలోకి పడేశామన్న సంగతి తెలీదు. నువ్వు కూడా కామ్గానే ఉండు. ఇప్పటికి రెండు రోజులు కాబట్టి వారం, పది రోజులు, నెల రోజులు, సంవత్సరాలు అయినా విహారీ లక్ష్మి ఎప్పటికీ రారు, చచ్చిపోయారు కాబట్టి. అందుకే మనం భయపడాల్సిన అవసరమే ఉండదు అనగానే, అవును కానీ ఎక్కడో డౌట్ వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది అంబిక. ఇంతలో యమున గుడి నుండి వచ్చి అంబికని అలాగే ఇటువైపు సుభాష్ని చూస్తూ ఉంటుంది. ఇక సుభాష్ పరుగు పరుగున ముఖానికి మాస్క్ వేసుకుని వెళ్ళిపోతారు. ఇక యమున అడుగుతుంది, అంబిక వచ్చిన వ్యక్తి ఎవరు అని అడుగుతుంది. ఆ వదిన నాకు తెలిసిన వ్యక్తి, నా ఫ్రెండు, విహారీ గురించి ఎంక్వైరీ చేస్తున్నాను అనగానే విహారీ ముంబై వెళ్ళాడు కదా అని అంటుంది యమున. అవుననుకో, ఇంకా ఫోన్ అనేది కలవటం లేదు వదిన అని అంటుంది. సరే అని చెప్పి ఆ వ్యక్తి వైపు ఇటువైపు అంబిక వైపు అనుమానంగా చూస్తూ యమున లోపలికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా ఆదికేశవులు విహారికి ఫోన్ చేస్తూ ఉంటారు. ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక ఏంటే అల్లుడు గారు ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, అమ్మాయికి చేద్దాము అని చెప్పి ఇక లక్ష్మికి కూడా ఫోన్ చేస్తారు ఆదికేశవులు. లక్ష్మి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. అల్లుడు గారు అమ్మాయి ఫోన్లు రెండు స్విచ్ ఆఫ్ వస్తుంది, నాకు భయంగా ఉంది గౌరీ అని అంటారు. భయపడద్దండి, వాళ్ళు ఎక్కడికో వెళ్ళినట్టున్నారు, వాళ్ళ పెళ్లి రోజు రేపే, ఖచ్చితంగా అమ్మాయి అల్లుడు గారు మన ఇంటికి వస్తారు, ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఎక్కడుందో మనకి తెలియదు కదా అని అంటుంది గౌరీ. అవునవును, వాళ్ళ కోసం బట్టలు అన్నీ సిద్ధంగా పెట్టాము అని అంటూ ఉంటారు ఆదికేశవులు. ఇది ఇలా ఉండగా విహారీ గారు మన దగ్గర ఫోన్ లేదు, అలాగే మన ఫోన్లు రెండు స్విచ్ ఆఫ్ అయ్యాయి, కొత్త ఫోన్ కొనుక్కుందాము అని అంటుంది. ఇక కొత్త ఫోన్ కొనుక్కొని సిమ్ కూడా సేమ్ నెంబర్ వేసుకొని విహారీ ఆదికేశవులకి ఫోన్ చేస్తారు. మామయ్య అత్తయ్య రేపు మీ ఇంటికి వస్తున్నాము, ఇప్పుడు ముంబైలో ఉన్నాము అని అంటారు విహారీ.
అల్లుడు గారు, మీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాము, మీరు వస్తే ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశాము అని అంటారు ఆదికేశవులు. ఇక విహారి లక్ష్మితో అంటారు, చూడు లక్ష్మి, ఇక్కడ జరిగినవన్నీ అత్తయ్యకి మామకి ఏమీ తెలీదు. వాళ్ళు మనం సంతోషంగానే ఉన్నామని అనుకుంటున్నారు. వాళ్ళ కళ్ళల్లో అదే ఆనందాన్ని మనం నింపాలి. రేపు మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్తున్నాము, అలాగే ఇంట్లో వాళ్ళందరికీ నిజం కూడా చెప్పబోతున్నాను అని అంటారు విహారీ. అంటే ఏంటి విహారీ బాబు, దేనికోసం అనగానే, చూడు లక్ష్మి, ఇప్పుడు నీకు చెప్తే సర్ప్రైజ్ ఏముంటుంది, తెలిసాక నువ్వే సర్ప్రైజ్గా ఫీల్ అవుతావు అని అంటారు విహారీ గారు. మీరేమో నాకు ఈ కొత్త డ్రెస్సులు ముంబై వచ్చాక కొనిచ్చారు, మీరు మాత్రం ఎప్పట్లాగే అని అంటుంది. చూడు లక్ష్మి, నువ్వు లంగావాణిలోనూ చీరలోనూ డ్రెస్లోనూ దేనిలోనూ కూడా సాంప్రదాయంగా ఉంటావు, అందుకే నిన్ను చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది. పద, త్వరగా ఫ్లైట్లో మీ అమ్మ మీ నాన్న దగ్గరికి వెళ్దాము అని అంటారు. ఇక విహారీ లక్ష్మి ఇటువైపు ఆదికేశవులు గౌరీ ఇంటికి ఫ్లైట్లో వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా సహస్ర టెన్షన్ పడుతూ పద్మాక్షితో చెప్తూ ఉంటుంది, అమ్మ బావ బావ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, టూ డేస్ అయింది, కనీసం ఏ ఇన్ఫర్మేషన్ లేదు, అసలు బావ బావ గురించి నాకు భయంగా ఉంది అనగానే ఇంతలో సంధ్య వస్తుంది. ఇక్కడికి లక్ష్మి రాలేదా అనగానే, లక్ష్మి ఇక్కడికి ఎందుకు వస్తుంది, అయినా ఆ లక్ష్మి దానివల్లే ఇదంతా, మా అల్లుడు హాయిగా బిజినెస్లు చూసుకుంటూ సంతోషంగా ఉండేవాడు, ఇప్పుడేమో వాడు ముంబై వెళ్లాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది ఆ దరిద్రపు కొట్టిది. ఇంతకీ అది ఎక్కడ ఉంది అని అడుగుతుంది. అదే నాకు అర్థం కావటం లేదు, లక్ష్మిని నా దగ్గర ఉంచమని విహారీ చెప్పాడు, ఇప్పుడు విహారీ ఎక్కడ ఉన్నాడో తెలీదు. విహారీ ఎక్కడ ఉండడం ఏంటి, ముంబై వెళ్ళాడు కదా అని అంటుంది పద్మాక్షి. ముంబై వెళ్ళాడని మీకు తెలుసా, మరి ఢిల్లీలో ఉన్నామని లక్ష్మికి ఫోన్ చేసి ఎందుకు చెప్పినట్టు అని అంటుంది సంధ్య. ఏంటి ఢిల్లీలోనా, ఢిల్లీలో మా బ్రాంచ్లో లేవు అని అంటుంది ఇక సహస్ర. ఇంతలో అంబిక టెన్షన్ పడుతూ, ఇంతకీ ఆ లక్ష్మి ఎక్కడ ఉంది అని అంటుంది. లక్ష్మి గురించి ఎందుకు గాని విహారీ ఇంతకీ ముంబై రీచ్ అయ్యాడా, ముంబై నుండి తిరుగు ప్రయాణం ఎప్పుడవుతారు అని అంటుంది ఇక ఇన్స్పెక్టర్ సంధ్య. అప్పుడే యమున, ఏంటి మా అబ్బాయి ముంబై నుండి రిటర్న్ అయిపోయాడా అని అంటుంది. లేదు మేడం, విహారీ గారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లక్ష్మి కూడా ఎక్కడ ఉందో తెలియదు, లక్ష్మి గురించి ప్రతి చోట వెతికాను, అటు విహారీ కనిపించటం లేదు, ఇటు లక్ష్మి కనిపించటం లేదు, మీరే వాళ్ళిద్దరినీ ఏదైనా చేశారా అని అంటుంది ఇక సంధ్య. ఏం మాట్లాడుతున్నారు ఇన్స్పెక్టర్ గారు, తన్ని ఇంటి నుండి గెంటేశాము, మా అల్లుడి విహారీ ముంబై వెళ్ళాడు, ఆ వంద కోట్లు ఫ్రాడ్ చేసింది కాబట్టి లక్ష్మి ఎక్కడికో వెళ్ళిపోయింది, ముందు దాన్ని వెతికి పట్టుకోండి, ఈ సమస్య సాల్వ్ అవుతుంది, మా అల్లుడితో అదెందుకు వెళ్తుంది అని అంటూ ఉంటుంది పద్మాక్షి. ఇంతలో సహస్రకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఈ ఆదికేశవ అంకులు నాకెందుకు ఫోన్ చేస్తున్నారు? అసలే బావ గురించి టెన్షన్గా ఉంది అని చెప్పి ఇక ఏంటంకుల్ చెప్పండి అనగానే, అమ్మ సహస్ర, ఈరోజు మా అల్లుడు గారు మా కూతురు పెళ్లి రోజు, వాళ్ళు మా ఇంటికి వచ్చారమ్మా, నువ్వు నీ భర్త కూడా మా ఇంటికి రండి, మేం మీకోసం బట్టలు కొన్నాము అని అంటారు. ఏంటి మీ అల్లుడు మీ కూతురు ఇంటికి వచ్చారా అంటే ఇప్పుడు అక్కడే ఉన్నారా అని అంటుంది సహస్ర. అవునమ్మా, ఈరోజు వాళ్ళ మొదటి పెళ్లి రోజు, మేమే వాళ్ళకి బట్టలు కొని అలాగే కేక్ కట్ చేసి గుడికి తీసుకువెళ్ళి అన్ని కార్యక్రమాలు చేపట్టబోతున్నాము, నువ్వు నీ భర్త రండి, నువ్వు కూడా నాకు కూతురులాగే అని అంటారు. ఇక సహస్రకి అర్థమవుతుంది. కోపంతో రగిలిపోతూ, ఒసే లక్ష్మి, నా బావని తీసుకుని పెళ్లి రోజు చేసుకుంటావా? ఈరోజు నీ గుట్టు బయట పెడతాను, ఒకవేళ బావ నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని చెప్పి అందరితో చెప్తే నీకు విడాకులు ఇప్పిస్తాను అని చెప్పి పరుగు పరుగున లోపలికి వచ్చి, అమ్మా అత్తయ్య, విహారీ బావ మోసం చేస్తున్నాడు, ఆ లక్ష్మి ఆ లక్ష్మితో కలిసి అదిగో తన పుట్టింటికి వెళ్ళాడు అనగానే, ఏంటి నువ్వు చెప్పేది అని అంటుంది యమున. అవునత్తయ్య, మీ అందరూ నాతో పాటు రండి అని చెప్పి సహస్ర ఇక ఫ్యామిలీని అంతటినీ ఆదికేశవులు ఆదికేశవులు ఉన్న హోటల్కి తీసుకుని వస్తూ ఉంటుంది. ఇటువైపు లక్ష్మి విహారీ అన్ని కష్టాల్ని మర్చిపోయి తన తల్లిదండ్రులతో సంతోషంగా ఇక మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో కేక్ కట్ చేసే సమయం వచ్చేసరికి, బాబు ఆగండి, నాకు కూతురులాంటి అమ్మాయి కూడా వస్తుంది అని చెప్పడంతో, ఎవరు నాన్న అని అంటుంది లక్ష్మి. నేనే అని అంటుంది సహస్ర. ఇక కుటుంబ సభ్యులంతా విహారీ, లక్ష్మి, ఆదికేశవులు గౌరిని చూసి షాక్ అవుతారు. ఇక విహారీ యమున వైపు పద్మాక్షి వైపు చూస్తూ ఉంటారు. ఏంటి విహారీ, దీంతో ఏంటి నువ్వు, వీళ్ళతో ఏంటి, ఏంటి వీళ్ళకి నీకు సంబంధం అనగానే, అత్తయ్య సంబంధం చాలా ఉంది, కానీ ఒకటి మాత్రం నిజం, మీరు అనుకున్నా కాదనుకున్నా మీకు ఇప్పుడే నిజం తెలిసినా లక్ష్మి నా భార్య, వీళ్ళు నా అత్తామామలు అని అంటారు. ఆదికేశవులు గౌరీ షాక్ అవుతారు. ఏంటి బావా, నా మెడలో తాలిబొట్టు ఎలా కడతావు అనగానే, నీ మెడలో ఒక తాలిబొట్టు కట్టలేదు, నీ ప్రాణాలు కాపాడడం కోసం రెండు ముళ్ళు మాత్రమే వేశాను అని అంటారు. ఇక విహారీ విహారీ అలాగే లక్ష్మి బ్రతికుండడం చూసి అంబిక షాక్ అయిపోతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాదు.
ఇదేంటి, వాళ్ళిద్దరూ చచ్చారని సంతోషపడితే ఇలా పెళ్లి రోజు వేడుకలు చేసుకుంటున్నారు. పైగా నా భార్య లక్ష్మి అని అందరికీ చెప్తున్నాడు. అంటే ఖచ్చితంగా ఏదో పెద్దదే జరగబోతుంది, వీళ్ళకి నేను ఆద్యం పోస్తాను అని చెప్పి అనుకుంటుంది అంబిక. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.